అస్సలు హెల్తే బాగాలేదు డాక్టర్, హెల్ప్ చేయండి ప్లీజ్.
చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
హెడేక్ డాక్టర్, 3 కాఫీలు తాగినా కానీ తగ్గుతలేదు, విపరీతంగా తలనొస్తుంది.
ఓకే.
మరి మీరు టాబ్లెట్ రాయకండి, నైటు ట్రావెల్ చేసినాను కదా, లేటుకి పడుకున్నాను అందుకు అనుకుంటా.
సరే, ఇంకేం ప్రాబ్లమ్స్ లేవా?
ఒళ్ళంతా నొప్పులు వస్తున్నాయి డాక్టర్. అట్లని మీరు పెయిన్ కిల్లర్స్ రాయొద్దండి మేడం, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. కావాలంటే ఒక పని చేయండి, ఒక సింపుల్గా ఒక డోలో ఇవ్వండి చాలు.
ఓకే, ఇంకేమున్నాయి? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
పొట్టు నొప్పి కొంచెం మోషన్స్ 2 టైమ్స్ అయినాయి డాక్టర్.
ఓకే.
ఏం టాబ్లెట్ రాస్తున్నారు డాక్టర్?
ప్రోబయోటిక్స్ రాస్తానండి. పొట్టనొప్పి కూడా టాబ్లెట్ రాస్తున్నాను.
వద్దు డాక్టర్, నాకు ఈ పని చేయవు అవి. యాంటీబయాటిక్ రాసేయండి. అట్లనే మీరు సిప్లాక్స్ టీజెడ్ రాసారు, దానికి నాకు అవదు. ఒఫ్లాక్స్ ఓజెడ్ రాయండి. 5 డేస్ రాయొద్దండి డాక్టర్, 3 డేస్ రాయండి, నాకు సరిపోతుంది.
అంతేనా అండి? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
కొంచెము త్రోట్ ఇన్ఫెక్షన్గా ఉంది డాక్టర్, వాటర్ బయట తాగినాను కదా నేను. అట్లని కొత్త యాంటీబయాటిక్ రాయొద్దండి, అప్పుడే ఒకటి ఇచ్చినారు కదా, అదే దీనికి సరిపోతుంది అనుకుంటా.
ఈ టాబ్లెట్ పేర్లన్నీ మీకు ఎట్లా తెలుసు?
నేను గూగుల్ ఏఐ, ChatGPT ఇవన్నీ చూసుకునే కదా మేడం మళ్ళీ మీ దగ్గర వచ్చింది.
మీరు కూడా మీ హెల్త్ ప్రాబ్లమ్స్ని గూగుల్ ఏఐ, ChatGPT ఇలాంటి వాటిలో చెక్ చేసుకుంటున్నారా? ఏఐ సాఫ్ట్వేర్లు పేషెంట్ని ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయలేవు, పాస్ట్ మెడికల్ హిస్టరీ అడగలేవు, వైటల్స్ చెక్ చేయలేవు, అంటే బీపీ, పల్స్, హార్ట్ రేట్ ఇలాంటివి చెక్ చేయలేవు, పేషెంట్ ఎక్స్ప్రెషన్స్ ని కనిపెట్టలేవు, పాస్ట్ కన్సల్టేషన్స్ నుండి వచ్చిన ఫాలో అప్ ని కరెక్ట్ గా జడ్జ్ చేయలేవు. లోకల్ కండిషన్స్ డేటా ఉండదు ChatGPT దగ్గర, పర్సనల్ టచ్ అండర్స్టాండింగ్ ఉండదు ఏఐకి. డేటా మెమరీ ఒక్కటే కాదండి, అనుభవం, భావోద్వేగం, స్పందన, మానవత్వం, నైతికత ఇవన్నీ డాక్టర్స్ దగ్గరే ఉంటాయి. మీకు రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒక పేషెంట్ వన్ సైడ్ హెడేక్ వస్తుంది, కొంచెం తిప్పినట్టుంది, మైగ్రేన్ లాగా ఉంది, ఏమంటావు అని ChatGPTని అడిగాడంట. ChatGPT చెప్పింది, కరెక్టే మైగ్రేన్ లాగా ఉంది, లైట్స్ అన్ని ఆఫ్ చేసుకో, సౌండ్ లేకుండా ఒక రూమ్ లో నిద్రపో అని. లేసేసరికి పేషెంట్ స్ట్రోక్ తో ఎండపోయాడు. ఎందుకంటే అది స్ట్రోక్ ముందు వచ్చే వార్నింగ్ సిగ్నల్. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక పేషెంట్ ఫుల్ గా బిర్యానీ తిని ఒకలాగా చెస్ట్ టైట్నెస్ ఉంటే ChatGPTని అడిగాడంట, నాకు కొంచెం ఇండైజెషన్ అనుకుంటా, ఇప్పుడే బిర్యానీ తిన్నాను, హోమ్ రెమెడీస్ ఏమైనా ఉంటే చెప్పు అని. ఇది వెంటనే జీరా వాటర్ తాగండి లేదా సోడా తాగండి అని చెప్పింది. ఆ పేషెంట్ సోడా తాగాడు, జీరా వాటర్ తాగాడు, కానీ అర్ధ గంటకి హార్ట్ అటాక్ తో చనిపోయాడు. ఈ పేషెంట్ కూడా డయాబెటీస్ ఉంది. డయాబెటీస్ లో సైలెంట్ ఎంఐ అని ఒక కండిషన్ ఉంది. డయాబెటీస్ లో సివియర్ చెస్ట్ పెయిన్ రాదు, ఎందుకంటే వాళ్ళకి న్యూరోపతి ఉంటుంది. మీరు డాక్టర్ దగ్గర ఉన్నట్లయితే ట్రోపోనిన్ I అని ఒక బ్లడ్ టెస్ట్, ఈసీజీ వెంటనే చేసి అది హార్ట్ అటాక్ అయింటే వెంటనే దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇచ్చేవారు. సో గుర్తుపెట్టుకోండి, ఏఐ సాఫ్ట్వేర్స్ డాక్టర్ని ఎప్పుడు రీప్లేస్ చేయలేవు, ఎప్పటికీ రీప్లేస్మెంట్ కావు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అవేర్నెస్ క్రియేట్ చేయండి.